హలో హాయ్ అండి. మళ్ళీ అయితే మనం జ్యువెలరీ షాప్కి అయితే వచ్చేసాం. కొత్త కొత్త లేటెస్ట్ మోడల్స్ అయితే కనుక మీకు చూపిస్తున్నాను నేను. వచ్చే శ్రావణ మాసం కాబట్టి చూడండి, చాలా లేటెస్ట్ మోడల్స్ అయితే ఉన్నాయి. పోయిన నెల అయితే కనుక వేరే మోడల్స్ అయితే చూపించాను. ఇప్పుడు ఇంకా న్యూ కలెక్షన్స్. నాగశ్రీ జ్యువెలరీ, కోరుకొండ, రాజమండ్రి. చాలా అయితే చాలా మంచి ఐటమ్స్ చేస్తారు. చూడండి, ఈ హారం వచ్చేసి మనకి కాసుల పేరు, 6 కాసులు అటండి. 6 కాసులు. దీని కాస్ట్ వచ్చి 3,59,000 అయితే చెప్తున్నారు. తయారీ చేసుకున్నారని చేయించుకున్నారట ఎవరో. చాలా చాలా అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా మంచి కుందల్స్ అవి పెట్టించి చేయించుకున్నారంట. అందుకే కొంచెం ఎగస్ట్రా అయింది అన్నారు. చూడండి ఎంత బాగుంది ఈ కాసుల పేరు అయితేనే. చాలా చాలా లేటెస్ట్ మోడల్గా అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, చక్కగా మధ్యలో అయితే అమ్మవారిని పెట్టారు. చక్కగా లక్ష్మీదేవి అమ్మవారిని. మన శ్రావణ మాసం అయితే ఇంకా మనం అయితే ఇష్టపడతాం. చాలా చక్కగా పెళ్లి కూతుళ్ళకి అయితే చాలా బాగుంటుంది. ఇది ఇలా సెట్టు. ఈ నెక్లెస్ వచ్చి 3 కాసులు, 1,50,000 అవుతున్నది తరుగు ముజురుతో కలిపి అని చెప్పారు. చూడండి, 3 కాసులకి కూడా చాలా లేటెస్ట్ మోడల్గా అయితే రూపుదిద్దారు. చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నదో. చాలా చాలా అయితే బాగున్నది నెక్లెస్. చూడండి, మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో పెట్టే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉన్నదన్నదని. గత నెల కూడా మీకు మంచి మంచి వీడియోస్ అయితే పెట్టాను జ్యువెలరీ షాప్లో అయ్యి అన్నీ కూడా చూసారు కదా. చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. అసలు షాప్ అయితే అసలు ఖాళీ ఉండదండి అస్సలు అని. మనకి పరిచయం మూలాన చక్కగా అయితే తీసుకోండి వీడియో అని చెప్పేసి ఇస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయో. చాలా చాలా ఐటమ్స్ అయితే మీకు చూపిస్తుంటాను. ప్రతిదీ కొత్త కొత్త న్యూ మోడల్. ఇక్కడ ఈయన హస్తవాక్కు కూడా చాలా చాలా మంచిదండి. మీరు ఒక్క ఐటెం చేయించుకుంటానికి వస్తే కనుక చాలా ఐటమ్స్ అయితే మీకు అవుతాయి. ఈ చైన్ వచ్చి 3 కాసులు, సూత్రాలు తాడటండి. తయారు చేసిన చేత, మిషన్ చేత అయితే కాదు, చాలా గట్టి చేత అని అంటున్నారు. చూడండి, చాలా గట్టిగా ఉన్నది. 3 కాసులటండి. 1.5 లక్షలు అవుతున్నది ఖర్చు అని అన్నారు. 1,50,000 రూపాయలు. చాలా గట్టిగా అయితే చేశారు. మిషన్ చేతగా తయారీ చేతి చేత చాలా చాలా అయితే ఎక్సలెంట్గా చాలా బాగున్నది. సూత్రాల తాడు కింద చైన్ కింద కూడా వేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళని దాన్ని బట్టి తయారు చేయించుకుంటారు. చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నదో. చాలా చాలా ఎక్సలెంట్గా చాలా అయితే బాగున్నది. చూశారు కదా, కొంచెం చాలా చాలా బాగున్నది. చూడండి, చాలా లేటెస్ట్ మోడల్. చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నదో ఈ చైన్ అయితేనే. రింగ్స్ కూడా చాలా దలసరిగా అయితే పెట్టారు. ఎదన్నా రింగ్స్ చూడండి ఎంత గట్టిగా అయితే ఉన్నాయో రింగ్స్. చాలా చాలా గట్టిగా అయితే ఉన్నాయి రింగ్స్. చాలా లావుగా కూడా వచ్చింది చైను 3 కాసులకి. మనకి ఎలాగైనా సరే చాలా గట్టిగా ఉంటుందండి ఇది అని చెప్తున్నారండి. ఈ రింగ్ చూసారు కదా, ఈ రింగ్ అయితే 5 గ్రాములటండి. చూడండి, 5 గ్రాములు రింగు.
పచ్చ పెట్టి చేయించుకున్నారట ఎవరో. చూడండి, ఈ పచ్చ స్టోన్స్కే చాలా కాస్ట్ పడ్డది అని చెప్తున్నారు. ఈ పచ్చకే వాళ్ళు 6,000 లేదా 9,000 పడ్డది అంటున్నారు. ఈ పుడక చూసారు, ఈ పుడక అయితే డైమండ్ పుడకటండి. ఈ డైమండ్ పుడకి కూడా చాలా కాస్ట్ అయితే పడ్డది అన్నారు. అదైతే 12,000 అయిందటండి ఆ డైమండ్ మూలాన. అదే మనకు ముక్కు పుడక అయితే 500 600కి వస్తుంది. కానీ ఇది డైమండ్ పెట్టడం వల్ల 12,000 రూపాయల అక్షరాలు అలా దగ్గర దగ్గర అయింది అని చెప్తున్నారు. చూడండి, ఈ రింగ్ అయితే కనుక 5 గ్రాములు, అర్కాస్కి ఇంకా ఎగస్ట్రాకి 1 గ్రాము పడ్డది. ఈ పచ్చలు పెట్టించుకోవడం వల్ల 44,000 అయిందని చెప్తున్నారు. 44 ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువగానే పడ్డదండి అని చెప్తున్నారు. చూడండి, చాలా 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 చక్కగా ఉంది. ఇది చూశారు కదా, చెవి పుడకలో చెవికి పెట్టుకోవచ్చు, చిన్న పిల్లలకి కూడా పెట్టుకోవచ్చు అండి. చిన్న పిల్లలు 5 ఇయర్స్ ఉంటారు కాబట్టి బేబీస్, అలా 5 ఇయర్స్ స్కూల్కి వెళ్ళే పాపలకు కూడా పెట్టుకుంటున్నారు. ఇప్పుడు అవి లేటెస్ట్గా తీసుకుంటున్నారండి, బరువు లేకుండా చిన్నగా అని చెప్తున్నారు. చాలామంది చెవి పుడకల కింద కూడా పెట్టుకుంటున్నారు అంటున్నారు. చూడండి ఎంత బాగున్నాయి ఈ మోడల్స్ అయితేనే. చాలా చిన్నగా చాలా చిలకలా చక్కగా ఉన్నాయి, కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. చూడండి కలర్స్ అయితే ఎంత చక్కగా ఉన్నాయో. పుడకలు అయితే కనుక చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా కూడా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవైతే లేటెస్ట్ మోడల్. మన శ్రావణ మాసం చక్కగా చిన్నపిల్లలకి అది కూడా తీసుకుంటాం కదండి. ఇవైతే ముక్కు పుడకలు కొంతమంది పెద్ద సైజు పెట్టుకుంటారు, కొంతమంది చిన్న సైజు వాడతారు. చూడండి, అవి రెండు కలర్ మూడు రకాల సైజులు కూడా ఉన్నాయి. ఇవి చూసారా, వైట్ కలర్ స్టోన్స్ చూడండి ఎంత బాగున్నాయి ఇవి అయితేనే. ఇవన్నీ కూడా మొత్తం మనం చిన్నపిల్లలకి కానించి పెద్దవాళ్ళ వరకు కూడా పెట్టుకునేయండి. ఈ పట్టీలు అయితే లేటెస్ట్ మోడల్ అండి. చూడండి, పట్టీలు అయితే మీకు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీకు మోడల్ నచ్చితే కనుక. చూడండి, ఇవి అయితే కనుక కాలేజ్ అమ్మాయిలు పెట్టుకునే మోడల్ చాలా లేటెస్ట్ లైట్ వెయిట్గా ఉన్నాయి ఈ మోడల్ అయితేనే. చూడండి, ఈ మోడల్స్ అయితే కనుక చాలా హెవీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడాని. చూడండి, మీకైతే చూపిస్తున్నాను. ఒకటి ఒక్కొక్క మోడల్ ఉన్నది. పట్టీలు 10 తులాల కాడి నుంచి ఉన్నాయండి ఇవి అయితేని. 10 తులాలు లేదా 8 తులాలు అని చెప్తున్నారు. 8 తులాల కాడి నుంచి కూడా మనకి నచ్చిన దాన్ని బట్టి ఉన్నాయి. చూడండి, 8, 10, 9, 11 తులాలు అని చెప్తున్నారు. మనకి వెండి కూడా ఇప్పుడు చాలా కాస్ట్గానే ఉన్నదండి. ఒకప్పుడైతే చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు వెండి తులం వచ్చి 900 చెప్పారు. చూడండి ఈ మోడల్ చూడండి, చాలా సింపుల్గా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇందాకైతే కొంచెం హెవీగా ఉన్నాయి. చూశారు కదా ఇవి ఎలా ఉన్నాయి మోడల్స్ అయితేని. చాలా అయితే చాలా చక్కగా ఉన్నాయి. ఇవి చూసారు, చాలా సాదా సాదా మోడల్. ఈ మోడల్ చూడండి, చాలా చక్కగా బాగానే ఉన్నది, పర్వాలేదు చక్కగానే, మరీ హెవీ కాకుండా మరీ లైట్ వెయిట్ కాకుండా ఉన్నట్టుగా ఉన్నాయి మోడల్స్. చూసారు కదా, పట్టీలు అయితే చాలా చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. అసలు ఎన్ని మోడల్స్ వచ్చినాయంటే ఎన్ని మోడల్స్ ఉంటాయండి. షాప్లోనే చాలా చక్కటి మోడల్స్, డిజైన్స్, కొత్త కొత్త లేటెస్ట్ డిజైన్స్ అయితే ఉంటాయి. మీకు ఆర్డర్పై కూడా తయారు చేస్తారు, లేదా మిషన్ చేత తయారు చేస్తారు, చేతి చేత కూడా తయారు చేస్తారు. మనకి ఎలా కావాలంటే అలా తయారు చేస్తారండి.
పట్టీలు ఏంటి, జ్యువెలరీ ఏంటి, నగలేంటి, ఏదైనా సరే ప్రతిదీ కూడా చాలా బాగుంటాయి. హస్తవాక్కు కూడా చాలా మంచిది. చాలామంది చాలా దూరం ఊరి నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. మనకి కోరుకొండ ఉన్నది కానీ ఎదురు ఆర్చి ఉంటుంది కదా సెంటర్, అక్కడే షాప్ అండి. ఎదురుగుంటా ఆర్చి ఉన్న చోటే షాపు. మనకి బోర్డు పేరు కూడా కనిపిస్తుంది ఎదురుగుంటానే, సెంటర్లోనే సెంటర్లోనే ఉంటుంది షాప్ కూడాని. చూడండి, పట్టీలు అయితే చిన్న చిన్న మువ్వలు అయితే ఇచ్చారు అక్కడక్కడ కానీ. చూడండి, మువ్వలు అయితే ఉన్నాయి. పట్టీలు చూడండి, చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సింగిల్ మువ్వ అయితే ఇచ్చారు. చూడండి పట్టీలు. పట్టీలు చూడండి, చాలా రకాలు, ఎన్ని రకాలు ఉన్నాయో చూసారు కదా. మనకైతే ప్రతి రకం కూడా మీరు చూసి వీడియో తీసుకోండి అని చెప్పేసి అంటున్నారు. చూడండి, చాలా లైట్ వెయిట్, చాలా సింపుల్గా కూడా ఉన్నాయి. చక్కగానే ఏదో చైన్ లాగా ఉన్నాయి. అక్కడక్కడ చిన్న చిన్ని డాట్స్ కింద అయితే పెట్టారు. చాలా లైట్ వెయిట్, చాలా సింపుల్గా ఉంటాయి ఈ పట్టీలు అయితేనే. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయో. మన చేతికి పెట్టుకునే చైన్స్ లాగా కూడా ఉన్నాయి చూస్తే మోడలు. లేటెస్ట్గా పెట్టుకుంటుంటారు కదా మోడలు. ఇవైతే కుంకుమ భరణులు చూడండి. మనకి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఏంటి, తర్వాత గృహప్రవేశానికి కూడా చాలామంది కొంతమంది ఈ కుంకుమ భరణులు కూడా పంచుతుంటారు పేరంటకం కింద. అలా కూడా పంచుకునేటండి ఇవి. లైట్ వెయిట్ అని చెప్పేసి అన్నారు. మనం ఇంట్లో తీసుకుంటే అయితే వేరే క్వాలిటీలో ఉంటాయి. ఇవైతే లైట్ వెయిట్ అండి. ఫంక్షన్లు పంచుకుంటానికి 3 సైజులు అయితే ఉంటాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్. అది చూపిస్తున్నాను చూడండి మీకు, మట్టు లేకుండానే లైట్ వెయిట్. కొన్ని అయితే మట్టులు ఉన్నాయి. మట్టు ఉన్నదైతే ఇంకా కొంచెం కాస్ట్ పడుతుంది అంటున్నారు. మట్టుకే రేట్ ఎక్కువ పడుతుందండి, మట్టు దలసరి ఉండాలి కదా అంటున్నారు. వేరే అయితే కనుక మట్టు లేని అయితే మీకు 500 రూపాయలు కానించి ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు మనం 500 లేదా 600 రూపాయలు శారీ పెడతాము. చీర పెట్టే బదులు ప్రతి ఒక్కరు శారీస్, బ్లౌజ్ ముక్కలు కదండి పెట్టుకుంటారు. దానికి బదులు కొంతమంది ఇలాగైతే కూడా పంచుతారటండి. చూడండి చెప్తున్నారు, 500-600 రూపాయల కానించి ఉన్నాయండి కుంకుమ భరణులు లైట్ వెయిట్ పేరంటానికి ఇచ్చుకుంటానికి అని చూపించారు. మనకి మొత్తం అన్ని సైజులు కూడా చూపించారు. చూడండి, గుమ్మడికాయ మోడల్ ఆకారంలో అయితే ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయి మోడల్స్ అయితేనే. చాలా సింపుల్గా ఉన్న పైన అయితే చిన్న కాడ అయితే ఇచ్చారు, మనం మూత తీసుకుంటానికి మళ్ళీ పెట్టుకుంటానికి కూడాని. ఈ మోడల్ చూడండి ఎంత చిన్న మోడల్ ఉన్నదో. మొత్తం మూడు మూడు సైజులు ఉన్నాయి. ఒక్కొక్కటి కూడా మూడు మూడు సైజులు ఉంటాయి. చిన్న సైజు, పెద్ద సైజు, మిడిల్ సైజుని. కాలి మట్టిలండి చూడండి. మీకైతే షార్ట్లో కూడా పెట్టాను నేను. మట్టిల్లో రకాలు చూసారా, చాలా చాలా రకాలు ఉన్నాయి మట్టిలు. మీకు మట్టిలు 300 రూపాయల కాడి నుంచి 1200 రూపాయల వరకు ఉన్నాయని చెప్తున్నారండి మట్టిలు అయితేనే. మన క్వాలిటీని బట్టి ఉన్నాయి, వెయిట్ని బట్టి ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. లైట్ వెయిట్ కావాలంటే లైట్ వెయిట్ రేట్ ఉన్నది అంటున్నారు. మనకి గట్టిగా క్వాలిటీ కావాలంటే గట్టి క్వాలిటీలో కూడా ఉన్నాయండి అంటున్నారు.
మనకి అక్కడైతే ప్రతిదీ కూడా చూపించారు. 300 కాడి నుంచి 1200 ఈజీగా పడతాయండి. మీరు ఏ మోడల్స్ కావాలంటే ఆ మోడల్లోనూ క్వాలిటీలో తీసుకోవచ్చు అని చూపించారు. చూడండి మెట్టెలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. చాలా చాలా మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా, దీనికైతే చక్కగా పువ్వుల ఆకారం, కమల పువ్వు ఆకారము, చక్క చిన్న స్టోన్ ఆకారం కింద అది ఉన్నాయి మోడల్ చూడండి. చూసారు కదా, ఇదైతే ఎంత బాగున్నదో. చక్కగా చిన్న గ్రీన్ స్టోన్ కింద అది ఉన్నది మట్టిలు, కాళ్ళకి పెట్టుకునే మట్టికి. మన శ్రావణ మాసం కదండి, ఎక్కువ తీసుకుంటాం కదా. మన శ్రావణ మాసంలోనే ఏదైనా సరే తీసుకుంటాం. అందుకు ముందుగానే మనకి స్టాక్ అయితే తీసుకొచ్చారు. చూడండి మోడల్స్ అయితేనే చాలా రకరకాలు ఉన్నాయండి మోడల్స్. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే ఉంటాయి. చూసారు కదా మోడల్స్. కలర్స్ కూడా ఇప్పుడు ఈ మధ్యన అయితే మట్టెలు కలర్స్ కూడా ఉంటున్నాయి. పాత మోడల్ కాకుండా ఇప్పుడు చాలా లేటెస్ట్ మోడల్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా మోడల్స్ చూడండి మట్టెలు. ఇది అయితే వేరే బాక్స్ ఐటమ్స్ అన్నారు. ఇదైతే ఇంకా క్వాలిటీ చాలా కాస్ట్ ఉంటుందని చెప్తున్నారు. ఇది ప్యాకింగ్లో ఉన్నది అయితేనే. ఇందాకడైతే కొంచెం రేట్ తక్కువ అని చెప్పారు, లైట్ వెయిట్. ఇదైతే ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది అన్నారు. ఇవి చూడండి, ఇవైతేనే చూస్తున్నారు కదా. చూడండి, ఇదైతే చాలా రింగ్లా ఉన్నది, సింపుల్గా ఉంటుంది ఈ మట్టిలు అయితేనే. ఇంకా చూడండి, ఇవే కాస్ట్ ఎక్కువ అని చెప్పారు. చూసారు కదా మట్టిలు ఎన్ని రకాలైతే ఉన్నాయి, చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ పట్టీలు చూసారా, ఈ పట్టీలు 20 తులాలటండి. చేయించుకున్న చేత, మిషన్ చేత అయితే కాదు, 20 తులాలని చెప్తున్నారు. చూడండి ఎంత లావుగా ఉన్నాయో, అయితే అసలు చాలా గట్టి చేత అండి. చూడండి పట్టీలు, ఈ చేత అయితే చాలా గట్టి చేత, ఎంత వెడల్పుగా ఉన్నాయో. ఇందులో మిషన్ చేత కూడా వస్తుందటండి, కానీ కొంచెం బేగా అయితే పల్చగా ఉంటాయి, బేగ తెగిపోయే అవకాశం ఉంటుంది. ఇదైతే కనుక చేతి చేత చాలా గట్టి చేత అన్నారు. ఈ పట్టీలు కూడా 20-25 తులాలటండి. చూడండి, 25 తులాలంటే అసలు ఈ కాలంలో అయితే ఎవరు అలా చేయించుకోరు. కొంచెం పల్లెటూరులో వాతావరణం వాళ్ళు, కొంచెం బాగా పెద్దవాళ్ళు అంటూ వాళ్ళు అయితే చేయించుకుంటుంటారు. మన సిటీలో అయితే అసలు ఇంత లావు పట్టీలు అయితే అస్సలు పెట్టుకోరు. అని షాప్ కోరుకొండ కొంచెం అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు తయారు చేయించుకుంటారంట. చూడండి ఎంత లావు ఉన్నాయో చూసారా, చాలా చాలా బాగున్నాయి కూడానండి. చూడండి ఎంత లావు ఉన్నాయో పట్టీలు అయితేనే. చూసారు కదా. ఇంక ప్రతిదీ కూడా మీకు నేను ప్యాకింగ్లోనే ఇంక తీయటం లేదు, చాలా తీసాను కదా అని చెప్పేసి. చూడండి ఈ పట్టీలు చూడండి ఎంత లావు ఉన్నాయో, చక్కటి కడియాల్లాగా ఉన్నాయి, పెద్ద పెద్ద మోడల్ కడియాలు. ఈ మెట్టెలు చూసారా, ఇవి ఒక మోడల్ అటండి. మళ్ళీని వేరే కొత్త మోడల్ చూపించారు. చూడండి మోడల్ అయితేనే, ఇందాక మోడల్స్ వేరు, ఇప్పుడు ఈ మోడల్ వేరు. మెట్టెలు చాలా రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయండి మెట్టెల్లో నేను చూపించారు. చూడండి ఎంత బాగున్నాయో మెట్టెలు అయితేనే.
ఇవి చూసారు కదా మెట్టిలు, చాలా రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి మెట్టిల్లోనే కూడాని. ఒకప్పుడైతే ఇన్ని మోడల్స్ అయితే ఉండేవి కాదండి, అసలు మామూలు సాదాగా అయితే ఉండేవి. ఇప్పుడు అలా కాదు, మనకి చాలా చాలా మోడల్స్, లేటెస్ట్ మోడల్స్ అవి వస్తున్నాయి కదండి. చాలా రకరకాలు అయితే ఉన్నాయి. చూడండి మోడల్ అయితే ఎన్నో రేకల కింద వేశారో కలర్స్ అవిని. చూసారా, ఆవు దూడ, మనకి ఏనుగు బొమ్మలు మనం కబోర్డులో పెట్టుకోవచ్చు, లేదా ఎవరికైనా మ్యారేజ్ కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు అని చెప్తున్నారు. అయితే కాస్ట్ వచ్చి 3000 కాడి నుంచి ఉన్నదటండి కాస్ట్ చెప్తున్నారు. అంటే మరీ ఎక్కువ కాస్ట్ అయితే ఏమన్నా 3000 కాడి నుంచి 10,000 లోపు ఉంటుంది అని అంటున్నారు. మనం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అంటే ఒరిజినల్గా కాకుండా ఇది గిఫ్ట్ ఐటమ్ అటండి. పాలరాయి మీద వెండి కోటింగ్ వేసి ఉంటుంది అని చెప్పారు. మనకు బంగారు కోటింగ్ ఉంటుంది, వెండి కోటింగ్ కూడా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. నేనైతే రాధాకృష్ణుల బొమ్మ అయితే తీసుకున్నాను. నేను మీకు చూపిస్తాను, అది ఇందులో వీడియోలో పెట్టలేదు, మీకు స్పేర్గా షార్ట్లో పెడతాను. నేను మర్చిపోయాను అది పెట్టడం. చూడండి, ఆవు దూడ బొమ్మలు, ఏనుగు చూసారు కదా, బ్యాక్ సైడ్ ఉన్నాయి, వెనకాల పక్క ఉన్నది ఏనుగు బొమ్మలు. ఏనుగు బొమ్మలు చూసారా. గిఫ్ట్ ఐటమ్స్ ఏంటి, మనకి చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి. దేవుడి విగ్రహాలు ఏంటి, గ్లాసులు ఏంటి, కంచాలు ఏంటి, చూసారా జ్యువెలరీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నది. మీకు ప్రతి వీడియో కూడా కొత్త న్యూ మోడల్, న్యూ కలెక్షన్ అయితే పెడుతున్నాను. గత నెల పెట్టాను, పెట్టి కరెక్ట్గా నెల అయింది. మళ్ళీ మీకు ఇప్పుడు ఈ నెల పెడుతున్నాను, వచ్చే శ్రావణ మాసం అని చెప్పేసి. చూడండి, షాప్ అయితే చాలా బాగుంటుంది కూడా, మనకు చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. ఈ మురుగులు అయితే ఒకళ్ళు తీసుకున్నారండి, సంవత్సరంన్నర బాబు కంట 4 తులాలు మురుగులు, మొలతాడు, తర్వాత మువ్వ, నల్ల మువ్వలు ఉండేది పిల్లలకి కాళ్ళకి మువ్వల పట్టీలు కలిపి అలా సెట్ కింద అటండి తీసుకుంటున్నారు. అలా చాలామంది కొంచెం అని చెప్పి చూపించారు మనకి. చూడండి మురుగులు అయితే ఎలాగున్నాయో, కాళ్ళ మురుగులు ఇవి, కాళ్ళ పట్టి మురుగులు, కడియాలు, సారీ సారీ సారీ, కాళ్ళ కడియాలు, కాళ్ళ కడియాలు ఇవి. నేను మురుగులు అంటున్నాను, కాళ్ళ కడియాలటండి ఇవి. చూడండి ఎంత లావుగా ఉన్నాయి, లైట్ వెయిట్లో వచ్చినాయి, గట్టిగా బాగానే ఉన్నాయి. నేను చూశాను. 4 తులాలటండి, సంవత్సరంన్నర బాబుకి. ఇదైతే వెండి మొలతాడు, చూశారు కదా, వెండి మొలతాడు బాబుకి. ఇదైతే కాళ్ళకి పట్టీలు, ఇప్పుడు మగపిల్లలకి కూడా మువ్వల పట్టీలు పెడతారు కదండి, కృష్ణుడి కింద ఉంటుంది బాగుంటుంది అనేసి చిన్న చిన్న అడుగులు వేస్తేనే మువ్వల పట్టీలటండి. మొలతాడికి కూడా నల్లతాడికి మువ్వలు కట్టి కూడా మొలతాడికి పెడతారు కదా పిల్లలకి, అవి కూడా అమ్ముతున్నారండి. ఇంకా అలా సెట్ మనకి పిల్లలకి ఎలా కావాలంటే అలా ప్రతిదీ కూడా ఈ షాప్లో అయితే ఉంటాయండి. చూడండి చక్కగాని పట్టీలు అవి మొత్తం అన్నీ కూడా. మీకు గత నెల కూడా పెట్టాను వీడియో, వేరే మోడల్స్ అయితే పెట్టాను. ఇప్పుడు ఈ నెల వేరే మోడల్స్ పెడుతున్నాను.